Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
మగవాళ్ళల్లో యూరిన్ ఇన్ఫెక్షన్ జనరల్గా ఎప్పుడన్నా మగవాళ్ళల్లో వచ్చింది అంటే మేము దాన్ని కాంప్లెక్స్ యూరిన్ ఇన్ఫెక్షన్ లాగా అనుకుంటాం. ఎందుకంటే మగాళ్ళల్లో మూత్ర ద్వారం ఉంది, అంటే మూత్రాశయం నుంచి బయటికి మూత్రం వచ్చే ఏదైతే దారి ఉందో అది ఆల్మోస్ట్ ట్వంటీ సెంటీమీటర్స్ ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా అంత ఈజీగా పైకి పోవు. అందువలన ఎప్పుడన్నా ఇన్ఫెక్షన్ వచ్చింది, వాళ్ళకి సిస్టైటిస్ వచ్చింది, కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ఇది కాంప్లెక్స్ ఇన్ఫెక్షన్ లాగా ట్రీట్ చేస్తాం. సో కామన్ ఏముంటుంది, ఇప్పుడు యంగర్ ఏజ్ గ్రూప్ తీసుకున్నాము, twenty to thirty year old అంటే కామన్గా సెక్షువల్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో వాళ్ళ సెక్షువల్ హిస్టరీ తీసుకొని దానికి అప్రాప్రియేట్ యాంటీబయాటిక్స్ ఇచ్చినాము అంటే అది ట్రీట్ అవుతుంది. అలా కాకుండా సెక్షువల్ హిస్టరీ లేకుండా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే రెండో ప్రశ్న అడగాల్సింది, ఇంకేదైనా కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్ ఉన్నాయా? కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్ అంటే కామన్గా ఇండియాలో వచ్చేది ఏమి అంటే డయాబెటీస్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళకి డయాబెటీస్ ఉన్నది అంటే దాని వలన మూత్రంలో షుగర్ ఉంటుంది, దాని వలన బ్యాక్టీరియా మళ్ళీ పెరిగే గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా వీళ్ళకి సెన్సేషన్ తగ్గి ఉంటుంది, ఇమ్యూనిటీ తగ్గి ఉంటుంది, యూరిన్లో ఆల్రెడీ ఇన్ షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా తొందరగా పెరుగుతుంది. అలానే కాకుండా నర్వ్ డ్యామేజ్ ఉంటుంది కాబట్టి వీళ్ళ బ్లాడర్ ఓవరాల్ కోఆర్డినేషన్ సరిగ్గా ఉండదు. వీటన్నిటి కాంబినేషన్ వలన యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది కామన్గా వస్తుందండి డయాబెటిక్స్లో. డయాబెటీస్ కాదు, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కాదు అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ప్రతిసారి మగాళ్ళల్లో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాం, వీళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చిందా అని కాదు, ఎందుకు వచ్చింది అని. ఎందుకంటే మనం ఆ కారణంని ట్రీట్ చేయలేదు అంటే మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయండి. సో ఇప్పుడు ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ ఆయన ఉన్నారు, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే ఆ ఏజ్లో వచ్చింది ఇన్ఫెక్షను, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కాదు, ఈ డయాబెటీస్ కోమార్బిడిటీస్ లేవు, ఆర్ డయాబెటీస్ ఉన్నా కానీ షుగర్ మంచి కంట్రోల్లో ఉన్నది అంటే నెక్స్ట్ మేమేమంటే వీళ్ళకి ఏమన్నా బ్లాకేజ్ ఉందా అంటాం. ఎక్కడన్నా మూత్రానికి అంతరాయం అంటే అబ్స్ట్రక్షన్ కలిగింది అంటే మూత్రం బయటికి రావట్లేదు అంటే మూత్రంలో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో నార్మల్గా ఏమంటాము అంటే మూత్రము నార్మల్గా అంటే బ్లాడర్లో తయారై బయటికి వచ్చిందంటే అది స్టెరైల్ ఉంటుంది. స్టెరైల్ అంటే అందులో బ్యాక్టీరియా ఉండదు, ఏముండదు. కానీ మనము అదే మూత్రంని ఒక డిష్లో పెట్టి పెట్టినాము అంటే కొద్దిసేపట్లో ఇన్ఫెక్షన్ వస్తుంది అందులో. అలానే బ్లాడర్లో మూత్రం ఎక్కువసేపు నిలుస్తున్నది అంటే వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో మూత్రం నిలిచే కారణాలు ఏముంటాయి? అది మళ్ళీ యంగర్ ఏజ్ గ్రూప్లో చూసాము, ట్వంటీ టు థర్టీ ఇయర్ ఓల్డ్లో చూసాము అంటే స్ట్రిక్చర్ అంటే స్కార్ లాగా ఫామ్ అయ్యి మూత్రం ఏదైతే దారి ఉందో దాంట్లో బ్లాకేజ్ ఉన్నది కాబట్టి మూత్రం బయటికి రావట్లేదు, మూత్రం బ్లాడర్లోనే ఉంటుంది, అందువలన ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు మనం fifty to sixty year old తీసుకున్నామంటే కామన్గా ఆ ఏజ్లో వచ్చేదల్లా ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్, అంటే క్యాన్సరస్ ఎన్లార్జ్మెంట్ కాదు. ప్రాస్టేట్ అన్నది మూత్రాశయము మూత్రద్వారం అక్కడ ఉంటుంది కాబట్టి ప్రాస్టేట్ పెద్దగా అయింది అంటే మూత్రం నిలుస్తుంది. మూత్రం నిలవడం వలన వీళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది. ఏదైతే బ్లాకేజ్ ఉన్నది కాబట్టి వీళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. సో ఇన్ఫెక్షన్ వచ్చిందా లేదా అనడం కన్నా ఇన్ఫెక్షన్కి కారణం ఏది ఉందో అని మనం తెలుసుకున్నాము అంటే, బ్లాకేజ్ ఉంది అంటే మనం అన్బ్లాక్ చేసినాము అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్ రా వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. రావు అని చెప్పలేను, కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. అలానే డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ని మనం మంచిగా కంట్రోల్ చేసినాము అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. మగాళ్ళల్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ప్రతిసారి అడగాల్సిన ప్రశ్న ఏంటంటే ఎందుకు వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చిందా లేదా కాదు, ఎందుకు వచ్చింది, కారణం కామన్గా దొరుకుతుంది. అందువలన కారణం తెలుసుకున్నామంటే కారణంని మనం ట్రీట్ చేసినాము అంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి. Thank you.